నమస్తే, welcome to N nine T V Telugu news. Anaparthi నియోజకవర్గం రంగంపేట మండలం వడసలేరు గ్రామాల పరిధిలో ముంతా తుఫాను వలన కురిసిన భారీ వర్షాలకు నేల కొరిగిన వరి పంటను పరిశీలించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ తుఫాన్ వల్ల పంట పొలాలు దెబ్బతినడం వల్ల రైతాంగానికి భారీ నష్టం కలిగింది. రైతులకు మేలు చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాబట్టి రైతులకు ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుండి తగిన సాయం అందిన కృషి చేస్తానని అన్నారు. అధికారులు కూడా తుఫాన్ వల్ల నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సిందిగా చెప్పారు. కాబట్టి రైతులకు ప్రభుత్వం నుండి అన్ని విధాల సాయం అందుతుందని తెలిపారు. ఈ పర్యటనలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆళ్ల గోవిందు, కూటమి నాయకులు ఉన్నారు.
ఇవాళ ఏదైతే మొంథా తుఫాను ప్రభావంతో అనపర్తి నియోజకవర్గంలో రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. మొత్తంగా తీసుకుంటే నాలుగు మండలాలకి సంబంధించి దాదాపు నూట యాభై కోట్ల రూపాయల మేరకు పంట నష్టం సంభవించింది అనేది ఒక ప్రాథమికంగా అంచనాకు రావడం జరిగింది. ఒక్క రంగంపేట మండలంలోనే ఇరవై ఐదు కోట్ల రూపాయల మేరకు నష్టం వాటిల్లింది. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే మినుములు ఉన్నాయో మినుములు సంపూర్ణంగా నష్టపోవడం జరిగింది. అది దాదాపు దాని విలువ పద్నాలుగు కోట్ల రూపాయలు ఉంది. అదేవిధంగా ఇక్కడ వరి పంట జరిగిన నష్టం తీసుకుంటే దాదాపు పదకొండు కోట్ల రూపాయలు ఉంది. ఇక డెల్టా ప్రాంతాలైన అనపర్తి, బిక్కవోలు, రంగం, పెదపూడి పెదపూడి మండలంలో దాదాపు పదివేల ఎకరాలు ఇవాళ నష్టపోయినట్టుగా అంచనాకు వచ్చాం. అదేవిధంగా బిక్కవోలు మండలంలో దాదాపుగా ఏడు వేల ఎకరాలు నష్టపోయినట్టుగా అంచనాకు వచ్చాం. అనపర్తి మండలంలో కొద్దిగా తక్కువగా ఉంది, అదే అక్కడ కూడా దాదాపుగా ఆరు వేలు నష్టపోవడం జరిగింది. ఇవన్నీ తీసుకుంటే దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయల మేరకు నష్టం వాటిల్లింది. ఇది ఈరోజు నాలుగు మండలాలని ఒక్కసారి పర్యటన చేసి క్షేత్రస్థాయిలో రైతాంగానికి ఉన్న సమస్యలు, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఉన్న సమస్యలు, అదేవిధంగా భవిష్యత్తులో దీన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలనే దానిపైన రైతుల దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి కూడా సమాచారం సేకరించడం జరిగింది. దీన్ని ఒక్కసారి క్రోడీకరించుకొని ఇంత పెద్ద మొత్తంలో ఇక్కడ నష్టం జరిగిన విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి నివేదించాలి. అదేవిధంగా రేపు కూడా పెదపూడి మండలంలో విస్తృతంగా పర్యటించాలని నిర్ణయం చేశాం. తదుపరి అటు కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి, ఇటు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారితో చర్చించి ఈ విషయాన్ని ఒక వాస్తవ దృక్పథంతో ముఖ్యమంత్రి గారికి నివేదించాలి. ఇందులో ప్రభుత్వ నిబంధనల ప్రకారం కొన్ని సడలింపులు అవసరం. ముఖ్యంగా ఇక్కడ కౌలు రైతుల సమస్య ఒకటి ఉంది.
ఏదైతే ధాన్యం పడిపోయిందో, నేల కొరిగిందో దానికి ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా పరిహారం అందించే విధానం లేదు. దాన్ని సడలించి ఇవాళ పరిహారం అందజేయాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా నీట మునిగిన దానికి కూడా పెద్ద మొత్తంలో పరిహారం అందాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ మూడు జిల్లాలు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మూడు జిల్లాల్లోనూ కూడా క్రాప్ ప్రీమియం ఏదైతే ఉందో అది వ్యత్యాసం ఉండడం వలన చాలామంది రైతాంగం క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టక అదొక సమస్య ఉంది. చాలామంది ఈ క్రాప్ నమోదు కాలేదు, అదొక సమస్య ఉంది. ఈ అన్ని సమస్యల్ని క్రోడీకరించుకొని నష్టపోయిన రైతాంగానికి ఏ విధంగా నష్టపరిహారం అందించాలనే దానిపైన ఒక సమగ్రంగా ఆలోచన చెయ్యాలి. తప్పనిసరిగా ఎన్ని సమస్యలున్నా ఒక సమగ్రమైన విధానం రూపొందించి రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకోవడానికి ముందుకు వెళతాం. దానికోసం ఇవాళ నాలుగు మండలాల్లోనూ కూడా పర్యటించడం జరిగింది. ఇక్కడ మూడు మండలాలకి భిన్నమైన మండలం ఇది రంగంపేట మండలం. ఇక్కడున్న భౌళ భౌగోళిక పరిస్థితులు, సాయిల్ కండిషన్స్ ఇవన్నీ కొద్ది వ్యత్యాసం ఉంది. ఏది ఏమైనప్పటికీ రైతులు తీవ్రంగా నష్టపోయారు. వీరిని ఆదుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తాను. తప్పనిసరిగా రైతుల్ని పూర్తి స్థాయిలో ఆదుకోవడానికి ప్రభుత్వం ఎప్పుడూ సంసిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి గారు రైతు పక్షపాతి. అనపర్తి నియోజకవర్గంలో జరిగిన నూట యాభై కోట్ల రూపాయల నష్టం అనేది చాలా తీవ్రమైన నష్టం. గతంలో ఎప్పుడూ ఇంత పెద్ద నష్టం సంభవించి ఉండదు. ఇది మొట్టమొదటిసారిగా ఒక విచిత్రమైన పరిస్థితి కూడా. ఇక్కడ పూర్తిగా పంట చేతికొచ్చే సమయానికి ఒక పది పదిహేను రోజుల్లో పంట చేతికొస్తుందన్న సమయంలో ఈ విపత్తు సంభవించడం వల్ల పెద్ద ప్రమాదం వచ్చింది. దీన్ని తప్పనిసరిగా సమర్థవంతంగా రైతుకి నష్టపరిహారం అందజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.